మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి బాధలు, కష్టాలు ఉంటాయి. కొంతమంది వాటిని తట్టుకొని ఎదిరిస్తారు, మరికొందరు ఎదిరించడానికి ప్రయత్నిస్తారు, ఇంకొందరు భయపడి బాధపడుతూ ఉంటారు. ఆర్థిక బాధలు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల చదువులు, ఇలా జీవితంలో అందరికీ ఎన్నో సమస్యలు ఉంటాయి. ఎన్ని రకాలుగా ఆలోచించినా ప్రతి చిన్న సమస్య తొలగిపోవడానికి డబ్బు కావాల్సి వస్తుంది. ఏ సమస్య తీరాలన్నా, ఏ సమస్య కలగాలన్నా దానికి డబ్బే కారణమవుతుంది. డబ్బు ఉంటే ఏ పని అయినా చిటికలో చేసేయవచ్చు. డబ్బు లేక చాలామంది చాలా బాధలు పడుతున్నారు. నెలంతా ఎంత కష్టపడి సంపాదించినా ఇంట్లో అవసరానికి డబ్బు లేని పరిస్థితుల్లో చాలా కుటుంబాలు ఉన్నాయి. డబ్బు కోసం చాలామంది రకరకాలుగా ప్రయత్నాలు చేస్తారు. ఎంతోమంది పండితులను సంప్రదించి డబ్బు లేకపోయినా అప్పు చేసి మరీ పూజలు వ్రతాలు చేస్తారు. అయినా సరే సరి అయిన ఫలితం రాకపోవడంతో చాలా బాధలు పడుతూ ఉంటారు. అయితే మీకు అన్ని సమస్యలు రావటానికి కారణం మీరు కొన్ని కొన్ని సమయాల్లో సూర్యుడిని చూడటమే అని పెద్దలు చెప్తున్నారు. మరి ఏ సమయాల్లో సూర్యుడిని చూడటం వల్ల నష్టాలు జరుగుతాయి అన్న విషయాలను ఈరోజు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఖగోళ శాస్త్రంలోని అనేక నక్షత్రాలలో ఒక నక్షత్రం సూర్యుడు. సూర్యుడు హైడ్రోజన్ మరియు హీలియంతో కూడిన ఒక పెద్ద వాయుగోళం. సూర్యుని గురుత్వాకర్షణ శక్తి కారణంగా సౌర కుటుంబంలో భూమి, అంగారకుడు మొదలైన గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. మరి ఈ సూర్యుని ఏ సమయంలో చూడకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. సుప్రభాత వేళల్లో సూర్యుడిని చూడకూడదు. సుప్రభాత వేళ అంటే సూర్యుడు ఉదయించే సమయంలో చూడకూడదు అని మన పెద్దలు తెలియజేస్తున్నారు. అలాగే సూర్యుడు అస్తమించే సమయంలో మిట్ట మధ్యాహ్నం అంటే పన్నెండు గంటల నుంచి ఒంటి గంట లోపుగా సూర్యుడిని చూడకూడదు. ఒకవేళ అలా చూసినట్లయితే అనేక ఇబ్బందులకి గురి చేస్తాయని, అంతేకాక ఆ సమయంలో వచ్చే సూర్యకిరణాలు మన కంటికి ఇబ్బందులు కలుగచేస్తాయని వైద్య నిపుణులు అంటున్నారు. దీంతో పాటుగా గ్రహణం సమయాలలో అంటే సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం ఏదైనా సరే చూడటం అంత మంచిది కాదు అని చెప్తున్నారు. అయితే సూర్యకిరణాల వల్ల ఎంత మేలు జరుగుతుందో అలాగే కొన్ని సమయాలలో చూడటం వల్ల అన్ని ఇబ్బందులు కలుగుతాయి. కనుక సూర్యుడిని ఈ సమయాలలో చూడకుండా ఉండడం ఎంతో మంచిది. కావున ఇప్పటి నుంచి ఈ సమయాలలో సూర్యుడిని చూడకపోవటం వల్ల మీకున్న నష్టాల నుంచి ఉపశమనం లభించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవిస్తారు.
మర్చిపోవద్దు.